అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఏం చేసుకుందామంటే, ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే తమలపాకు వేరుతో పాటు ఉన్న ఈ మొక్కనైతే, ఈ తీగనైతే తెచ్చుకున్నాను. ఈ తీగని పాతగా వేరేలాగా ప్రాసెస్లో చేసాను, డైరెక్ట్గా ఏమేయకుండా పాత వీడియోలు. ఈ వీడియోలో ఏంటంటే దీంట్లో మనం కోకోపిట్, అలాగే కొంచెం గార్డెన్ సాయిల్, ఎర్రమట్టి అనమాట. ఎర్రమట్టి దీంట్లో కొంచెం సాయిల్ మిక్స్ ఉండాలి కాబట్టి దీంట్లో కొంచెం వర్మీ కంపోస్ట్ కూడా కలుపుతున్నాను. ఇది కొంచెం చూసారు కదా, కొంచెం కలిపి మొత్తం మిక్స్ చేసి దీంట్లో మటుకు ఇప్పుడు అయితే ఇది పెట్టేద్దాం. ఫస్ట్ అయితే మీరు పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. ఇది కొంచెం అటు ఇటునా పర్లేదు కానీ ఇదిగోండి చూసారు, కొంచెం ఈ కోకోపీట్ చాలా స్ట్రాంగ్ ఉంటే వన్స్ మీరు వాటర్ పోసిన తర్వాత ఇది మెత్తగా అయిపోద్ది. ఏంటంటే మీరు పెట్టేటప్పుడు చూసుకోవాలన్నమాట. కొంచెం ఇదిగోండి మొత్తం మిక్స్ చేసుకోవాలి. గార్డెన్ సాయిల్, కోకోపీట్, అలాగే వర్మీ కంపోస్ట్, ఈ మూడు మిక్స్ చేసుకుంటే ఏమవుతుందంటే మీకు ఎలాగా స్టార్టింగ్ పొజిషన్లోనే ఉంది కదా, మీకు అంత ఫాస్ట్గా ప్లాంట్ గ్రో అవటానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా ఉన్నాయి తీసేసుకుని లాస్ట్లో పైన వేసుకుందాం. ఇదిగోండి చూసి పక్క పెడుతున్నాను. ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో మనకి ఈ వేరు ఉంది కదా, ఈ వేరున్న చోటల్లా కొంచెం కొంచెం ఇలా రౌండ్గా చేసి పెట్టేయండి. పెట్టేసి లాస్ట్ ఇది ఉంది చూసి ఇది బయటకు పెట్టేసుకుంటే మనకేంటంటే మొక్క అనేది బయటకు వస్తుంది. ఎందుకంటే ప్రతి ఏరు భూమిలోకి వెళ్ళిపోద్ది. చూసారు కదా, కొన్ని ఆకులు ఉంటే తెంపేసుకోండి. ఇదిగోండి ఆకులను కట్ చేసి ఆకులన్నీ కట్ చేసా. ఈ కట్ చేసిన తర్వాత మీకు క్లియర్ కనిపిస్తుంది, ఇక్కడే ఏరు ఉంది, ఇక్కడ కూడా రూట్ ఉంది. ఈ రూట్ ఉన్న చోటల్లా మనం మట్టిలో వేసేసుకుందాం. ఫస్ట్ అయితే మీకు చూపించడానికి పై పైన పెడుతున్నాను. పెట్టిన తర్వాత ఏం చేస్తాను అంటే ఇదిగోండి, ఇది మళ్ళీ దీంట్లో ఇంకా సాయిల్ అనేది యాడ్ చేస్తాను. ఇదిగోండి ఇలా పెట్టేసుకుని ఈ సాయిల్ ఇంకా యాడ్ చేసుకోవాలి. ఒక లేయర్ వరకు యాడ్ చేస్తాను. చూసారుగా, ఇదిగోండి ఇప్పుడు దాకా అయితే ఇక్కడ వరకు యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఇంకా సాయిల్ అనేది మీకు ఇక్కడ దాకా ఈ రెండు బయటకు ఉంటాయి. ఇవి చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ దాకా వేసుకుని దీంట్లో మిగిలిన గార్డెన్ సాయిల్ కూడా వేసుకుంటే ఇది కుండి అనేది మొత్తం ఫిల్ అయిపోతుంది, ఎయిర్ ఫిల్ అయిపోతుంది, అంతా ఫిల్ అవుతుంది. దాంట్లో ఏంటంటే మనం ఏం చేసినా మొక్క అనేది త్వరగా గ్రో అవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడైతే మిగిలిన సాయిల్ కూడా దీంట్లో వేస్తాను. ఇది కొంచెం చూసారు కదా, ఈ మట్టిని ఇక్కడ దాకా ఫిల్ చేసుకున్నాను. ఈ ఫిల్ చేసుకున్న తర్వాత దీనిపైన మిగిలిన ఇదిగో ఈ వర్మి కంపోస్ట్ ఉంది కదా, అంత కాంబినేషన్ ఆఫ్ రెండు అనమాట. ఇది పైన వేసేసుకుంటే మనం వాటర్ పోసిన ఈక్వల్గా కొంచెం కొంచెం డిజాల్వ్ అయ్యి ఈ వేరుకి పట్టే అవకాశం ఉంటుంది. కోకోపీట్ కొంచెం పర్లేదు, ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టి దీంట్లో లైట్గా వాటర్ పోసుకోండి.
ఇదిగోండి ఇప్పుడు వాటర్ పోసేసుకున్నాం కదా, వాటర్ పోసుకున్న తర్వాత దాన్ని డిస్టర్బ్ అవ్వకుండా ఏం చేయాలంటే మీరు పక్కన ఒక పక్కకి పెట్టేసుకోండి. పక్క పెట్టేసుకుంటే ఏమవుతుందంటే ఎవరు డిస్టర్బ్ చేయకూడదు. ఒక 20 డేస్ 15 డేస్ అలా డిస్టర్బ్ చేయకుండా ఉంటే మనకి వేరు తొందరగా పట్టే అవకాశం ఉంటుంది. ఇదిగోండి ఇది కంప్లీట్ ప్రాసెస్ అనమాట. ఇదేంటి తమలపాకును వేసుకునే విధానం. కుదిరితే ఇంకా మీకు అవైలబుల్ బట్టి మీ దగ్గర ఉన్న కుండీలో కానీ ప్లాస్టిక్ పాట్లో కానీ ఎక్కడైనా లేకపోతే కింద అయినా వేసుకోండి. ఇనిషియల్గా ఏంటంటే ఒక కవర్లో వేసి మట్టి వేసి పెంచుకుంటే ఒక్కసారి రూట్ వచ్చిన తర్వాత మీరు మట్టిలో కనుక వేసుకుంటే ఫాస్ట్ గ్రో అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా, ఇక్కడ వీడియో నేను చేస్తున్నాను. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.